సాధారణంగా పోలీసులు అంటేనే ఒక భయం.
ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టాము. అది సైకిల్ పెట్రోలింగ్. ఎక్కడైతే నేరాలు చేయ అవకాశాలు ఉన్నాయో అక్కడ నేరాలు ఇది మా గౌరవనీయులైన ACP Kazipet sir and CI గారి ఆధ్వర్యం.
సాధారణంగా పోలీసులు అంటేనే ఒక భయం. మరి పోలీస్ ఠాణా ఎక్కాలంటే మరింత భయం. ఇవన్నీ ఒకప్పటి పరిస్థితులు. కానీ పోలీసులు ప్రజలతో మమేకమవుతూ అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల్లో భాగస్వామ్యం అవుతూ వారి యొక్క సమస్యల్ని తమ సమస్యలుగా భావించి అనేక కార్యక్రమాలకి పోలీసులు శ్రీకారం చుడుతున్నారు. మరి మరొక మెట్టు దిగి వంగర పోలీసులు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు. Warangal police commissioner పరిధిలోని Kazipet ACP Elkathurthi circle పరిధిలోని వంగర పోలీస్ స్టేషన్లో దివ్య మేడం గారు గత 9 నెలల క్రితం ఇక్కడ బాధ్యతలు చేపట్టి ఒక విధమైనటువంటి ఫ్రెండ్లీ వాతావరణాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. మరో అడుగు ముందుకేసి ఒక సైకిల్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళి వారి సమస్యలని, వారి బాధలని తెలుసుకునే ప్రయత్నం చేపట్టారు. ఈరోజు వంగర, రత్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని దివ్య మేడం గారు చేపట్టారు. అసలు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి, మరి మున్ముందుగా ఈ కార్యక్రమం ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు మనం మేడం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు వినూత్నంగా సైకిల్ కార్యక్రమాన్ని చేపట్టారు. అసలు దీని ఉద్దేశం ఏంటి? మీ అంటే ఎవరి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు?
నమస్కారం, నా పేరు దివ్య, వంగర ఎస్ఐగా పనిచేస్తున్నాను. వంగర పరిధిలోని గ్రామాల ప్రజలకు మరింత చేరువయ్యే లక్ష్యంతో మరియు వాళ్ళలో ఉన్న ఒక పోలీస్ అంటే ఉన్న నెగిటివ్ ఒక ఆలోచనని తీసివేయడానికి ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టాము. అది సైకిల్ పెట్రోలింగ్. జనరల్గా మనం పట్టణాలలో, నగరాలలో వేగంగా సాగే పెట్రోలింగ్ చూస్తుంటాము. నేను ఒకప్పుడు విన్నా చిన్నప్పుడు, అంటే గస్తీలలో గస్తీ చేసేది పెట్రోలింగ్ సైకిళ్ళ పైన అని చెప్పేసి. ఈరోజు ఈ వంగర PS పరిధిలోని గ్రామాలలో కూడా నేను అది నా ద్వారా చేయిస్తున్నాను. ఇందువలన ప్రయోజనాలు ఎలా ఉంటాయని అంటే, మనం ప్రజల్లోకి మరింత చొచ్చుకుపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ దగ్గర దాకా వెళ్ళి వాళ్ళ సమస్యను లోతుగా కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని నెలకొల్పగలగ. ప్లస్ ఇంకొకటి, మనం ఏదైతే మనం విజిబిలిటీ కనిపించేసరికి ఎక్కడైతే నేరాలు చేయ అవకాశాలు ఉన్నాయో అక్కడ నేరాలు జరగకుండా చూసుకోవచ్చు. ప్లస్ ఇందులో ఇంధన ఆదా ఖర్చు కూడా జరుగుతుంది. అంటే స్నేహపూర్వక వాతావరణంతో పాటు ఆరోగ్యకరమైన కూడా వాతావరణం డెవలప్ అవుతుంది.
మెయిన్గా వచ్చేసి ఈ విజిబిలిటీ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా, విజిబిలిటీ పోలీస్లో భాగంగా ఇది మేము కల్పించినాము. ఇది మా గౌరవనీయులైన ACP Kazipet sir and CI గారి ఆధ్వర్యంలో ఈరోజు మా వంగర PS గ్రామాల పరిధిలోని రత్నగిరి అండ్ వంగర గ్రామాలలో సైకిల్ పెట్రోలింగ్ నిర్వహించాము.
వంగర నుంచి రత్నగిరికి వెళ్ళారు. అసలు పిటిషన్ అంటే ఏ పర్పస్ వెళ్ళారు? ఈ రోజు ఎన్ని కిలోమీటర్ వెళ్ళారు?
ఈరోజు వంగర నుంచి మాకు రత్నగిరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మేము పిటిషన్ ఎంక్వైరీ కోసం ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు సీజన్ అది, గెట్టు పంచాయతీలు ఉంటాయి. అక్కడ దాకా వెళ్ళగలిగి ప్లస్ వాళ్ళతోటి ఉంటే వాళ్ళు మనకి ఏ విధంగా సమస్యలు ఉన్నాయో లోతుగా మనకి చెప్పే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను నా సిబ్బంది అందరం కలిసి పెట్రోలింగ్ చేస్తూ ఆ పిటిషన్ ఎంక్వైరీకి వెళ్ళినాము. ఈలోపు ఆ ఒక పిటిషనే కాకుండా కూడా మిగతా వాళ్ళందరూ కూడా మేడం ఇది, మేడం ఇది, మేడం ఇక్కడ ఇక్కడ ఇది సమస్యలు ఉందని చెప్పేసి వాళ్ళు ఒక అంటే భయం లేకుండా కూడా నాతోటి చర్చించగలగడానికి ఉన్నారు వాళ్ళు. ఈ మార్పు నేను చూస్తున్నాను. ప్లస్ అందరూ ఎన్ని రోజులు కూడా మేము ఇంతకు ముందు బైక్ పైన పెట్రోలింగ్ చేస్తున్నాము, ఫోర్ వీలర్ పైన పెట్రోలింగ్ చేస్తున్నాము, సైరన్ వేసుకుంటూ వెళ్తాం కానీ అంత అట్రాక్టివ్గా ఉండలేదు. సైకిల్ పైన వెళ్ళేసరికి వాళ్ళు చూస్తున్నారు, అంటే పోలీసు ఉన్నారు అంటే ఒక భద్రతా భావం కూడా కలిగింది. పోలీసు ఉన్నారు, మనం ధైర్యంగా ఉండొచ్చు ఈ విధంగా సైకిల్ పెట్రోలింగ్ వలన.
అంటే డైలీ ఎట్లా చేస్తారు మేడం దీన్ని కంటిన్యూ చేస్తారా అంటే ఎట్లా చేస్తారు మేడం ఇది?
తప్పకుండా ఈ ఒక్క రోజుతోటే కాదు, తప్పకుండా మాకు రోజు నేను కూడా నాకు పిటిషన్స్ వస్తాయి. ఈ నా PS పరిధిలో 6 విలేజెస్ ఉంటుంది, ఒక హ్యామ్లెట్ ఉంటుంది. ప్రతిదీ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక మాక్సిమం 4 కిలోమీటర్ వరకు ఉంటుంది. మేము కూడా ఈజీగా వెళ్ళి రావడానికి ఉంటుంది. ప్లస్ ఈ విధంగా ఇందాక చెప్పినట్టుగా మనం ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని కల్పించవచ్చు. ప్లస్ ఇంకో ఏదన్నా సమాచారం ఉంటే మాకు కూడా రీచ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు భయం లేకుండా మా వరకు తీసుకొని వస్తారు. మనకి ఈ రోజులలో యువతని బాగా ఎఫెక్ట్ చేసేది గంజాయి ఉంది, డ్రగ్స్ ఉంది. సో ఈ ఫ్రెండ్లీ వాతావరణం వల్ల వాళ్ళు నిర్మోహమాటంగా భయం లేకుండా వేరే వాళ్ళకి ఈ సమాచారాన్ని మాకు తెలియజేస్తారు వాళ్ళు. ఆ ఆలోచనతోటి కూడా మేము ఇది మంచిగా స్టార్ట్ చేసినాం ఈరోజు, ఇంకా ముందు కూడా కొనసాగిస్తాం.
ఇదండి మన వంగర ఎస్ఐ గారు ఈరోజు మన నూతనంగా ఒక సైకిల్ మీద పెట్రోలింగ్ కార్యక్రమం చేపట్టారు. మరి ఇది మంచి సత్ఫలితాలు ఇచ్చి.